స్థానికేతరుడు. నాన్ ముల్కీ అంటే ఎవరు? ముల్క్ అంటే అర్థం ఏమిటి? ముల్క్ అంటే ఏంటిది? ముల్కీ అంటే స్థానికుడు, ముల్క్ అంటే దేశము, నాన్ ముల్కీ అంటే స్థానికేతరుడు. ఓకేనా? ఇప్పుడు స్థానికంగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ స్థానికేతరులు నాన్ ముల్కీలు కొల్లగొడితే ఒక గొప్ప ఉద్యమం వచ్చింది. దాన్ని ఏ ఉద్యమం అంటున్నా? ముల్కీ ఉద్యమం. నా క్వశ్చన్ ఏంటిది అంటే, ముల్కీ ఉద్యమ పితామహుడు ఎవరు? రైట్, అందరు చెప్పండి. మరి చెప్తా ఆన్సరు, మహారాజా Kishan Prasad. ముల్కీ ఉద్యమ పితామహుడు ఎవరు? మహారాజా Kishan Prasad. ఏ ఉద్యమ పితామహుడు? As a father of mulkhi movement ఎవరమ్మా? మహారాజా Kishan Prasad. ఇప్పుడు ముల్కీ ఉద్యమ